Young tiger NTR ని ఇప్పట్లో సీ బ్యాక్ డ్రాప్ వదిలేలా లేదా? ఆయన వద్దనుకున్నా అలాంటి కథలే సెట్ అవుతున్నాయా? అంటే సన్నివేశం అలాగే కనిపిస్తుంది. తారక్ హీరోగా Koratala Siva తెరకెక్కించిన బ్యాక్కొటేషన్ Devara బ్యాక్కొటేషన్ మొదటి భాగమంతా సీ బ్యాక్ డ్రాప్లోనే సాగుతుంది. సముద్రంలో జరిగే కథ కావడంతో చాలా సన్నివేశాలు సీలో ఉన్నాయి. భారీ యాక్షన్ సన్నివేశాలు, కంటైనర్లను దొంగిలించడం, తీరానికి తలరించడం ఇలా ప్రతి సీన్లో సీ హైలైట్ అవుతుంది. బ్యాక్కొటేషన్ Devara రెండు బ్యాక్కొటేషన్లో అదే కథను మరింత బలంగా చెప్పబోతున్నాడు కొరటాల. ధర్మం, అధర్మం అనే యుద్ధంలో తారక్ చేసిన సిసలైన పోరాటాన్ని మరింత రిచ్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే ప్రస్తుతం తారక్ బాలీవుడ్లో బ్యాక్కొటేషన్ వార్ రెండు బ్యాక్కొటేషన్లోనూ నటిస్తోన్న సంగతి తెలిసిందే. ఇందులో కూడా సముద్రం బ్యాక్డ్రాప్లో కొన్ని సన్నివేశాలున్నాయట. వాటిని హృతిక్, తారక్ మధ్య ఎలాంటి బ్లూ మ్యాట్ లేకుండా ఒరిజినల్ సముద్రంలోనే చిత్రీకరిస్తున్నట్లు సమాచారం. అలాగే NTR హీరోగా ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్న చిత్రం కూడా సీ బ్యాక్ డ్రాప్లోనే ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై బ్యాక్ డ్రాప్ గోల్డెన్ ట్రయాంగిల్గా పిలవబడే సముద్ర తీర ప్రాంతంలో జరిగే డ్రగ్ మాఫియా స్టోరీ ఇది. ఈ కథకు నీల్ ఓ స్పెషల్ బ్యాక్ డ్రాప్ క్రియేట్ చేసి అవసరం మేర భారీ సెట్లు వేయిస్తున్నాడు. కథ ఎక్కువగా తీరానికి సంబంధించింది కావడంతో సముద్రంలో చాలా సన్నివేశాలుంటాయని చిత్ర వర్గాలు చెబుతున్నాయి. సెట్స్లో కొంత పార్ట్ షూటింగ్ జరిగినా కీలకమైన యాక్షన్ సన్నివేశాలు సీలోనే ఉంటాయని తెలుస్తోంది. వీటిని ఏపీ తీరంలో కాకుండా కర్ణాటక, గోవా తీర ప్రాంతాల్లో ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇలా వరుసగా తారక్ సీ బ్యాక్ డ్రాప్ సన్నివేశాలకే కొన్నాళ్లపాటు అంకితమవ్వాల్సిన పరిస్థితి. సముద్రం మధ్యంలో షూటింగ్ అంటే ఎలా ఉంటుందో ఇప్పటికే తారక్ చూశాడు. తీవ్రమైన ఎండలో షూటింగ్ కష్టాలు ఎలా ఉంటాయో బ్యాక్కొటేషన్ Devara బ్యాక్కొటేషన్ ప్రమోషన్లో చెప్పకనే చెప్పిన సంగతి తెలిసిందే.